అందరికీ నమస్కారం అండి మన తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు మన ఇరవై ఆరు జిల్లాలకి పార్టీ అధ్యక్షుల్ని కార్యదర్శుల్ని మొన్నే రీసెంట్గా నియమించడం జరిగిందండి ఎంతో జాగ్రత్తగా ఆలోచించి అన్ని వర్గాలు వాళ్ళకి సమతుల్యం పాటించి అందరికీ న్యాయం జరిగే విధంగా ఎంతో తెలివితేటలుగా చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి కార్యదర్శుల్ని మంచి మంచి తెలుగుదేశం ప్రషక్తుల్ని జిల్లాల వారీగా విభజించి పాలించడంలో చాలా తెలుగుదేశంలో కనపరిచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి అదేవిధంగా మన ఎంతో సున్నితమైనటువంటి మన తూర్పుగోదావరి జిల్లాకి బొడ్డు వెంకటరామ చౌదరి గారిని నియమించడం మరీ విశేషమండి ఈ నియోజకవర్గం అంటే ఈ జిల్లా అంటే చాలా సున్నితమైనటువంటి జిల్లా ఇది మూడు అసెంబ్లీ స్థానాలు కూటమిలో భాగంగా బీజేపీకి జనసేనకి కేటాయించినప్పటికీ మరి పార్లమెంటు మెంబర్ గారు బీజేపీ వారు అయినప్పటికీ మరి మంత్రి గారు కూడా జనసేన నాయకులు అయినప్పటికీ కూడా అందరిని కూడా కలుపుకుని వెళ్ళడానికి పనికి వచ్చేటువంటి సున్నితమైనటువంటి వివాదాలు దూరంగా ఉన్నటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని నియమించడం మరి గొప్ప విశేషం అండి బొడ్డు వెంకటరామచంద్ర గారు చదువుకున్న వ్యక్తి చాలా తెలివైన వాడు చాలా ఓర్పువంతులు మరి వారికి పదవికి ఉన్నతిచ్చేటువంటి విషయాల మీద ఆసక్తి తప్ప అది సొంత డబ్బా కొట్టుకోవడం కానీ లేకపోతే మరో గొడవలు సృష్టిస్తారని మనం లబ్ధి ఉందనే విషయం కానీ వారి దగ్గర ఏమాత్రం ఉండదండి అటువంటి తెలివైనటువంటి కురవాణ్ణి మా జిల్లా పార్టీ అధ్యక్షులుగా నిర్మించినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి అండి ఇవాళ తప్పనిసరిగా బొడ్డు వెంకటరామచంద్ర గారి నాయకత్వంలో మన ఈ జిల్లా తెలుగుదేశం పార్టీకి పంచుకోట లాంటి ఈ తూర్పుగోదావరి జిల్లాని ఎప్పుడు కూడా వైభవపేతంగా జరిపిస్తారు నడిపిస్తారు అనేటువంటి విషయంలో ఎమాతో సంతోషం లేదని చెప్పేసి మనం చూస్తూ వెంటే నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఊరుకుపూడి